Hello guys, welcome back to my YouTube channel Swathi Tamarana. Already ఏంటి రెసిపీ అనేది గెస్ట్ చేసేసే ఉంటారు కదా. So let's start the video. And ఈ రెసిపీ చాలా Easiest recipe. నేను కొన్ని మోడిఫికేషన్ చేసి ఈ రెసిపీ చేశాను. సో ఎలా చేయాలి ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టెప్, రైస్ మనం సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. అండ్ ఇంకేంటి అంటే మనకి రైస్ అనేది మనం మరీ హార్ష్గా అస్సలు వాష్ చేయొద్దు. చాలా సున్నితంగానే ఒక వన్స్ ఆర్ ట్వైస్ వాష్ చేసుకొని బియ్యంలో వాటర్ వేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ సార్లు వాష్ చేస్తే దానికి ఉన్న ఫ్లేవర్ కూడా మనకి మిస్ అయిపోతుంది అన్నమాట. సో దాని నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే చికెన్ మ్యారినేట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక 1 అవర్ పాటు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఒక హాఫ్ ఇంచ్ టర్మరిక్ పౌడర్, ఇంకా మనకి కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ, లేదు అంటే చికెన్కి సరిపడినంత కారం, ఇంకా సాల్ట్, ఇంకా మీగడ పెరుగు అన్నమాట. మీగడతో పాటుగానే మనం పెరుగు తోడేసిన పెరుగు వేసుకొని మంచిగా విస్క్ చేసుకోవాలి. ఆ మొత్తం ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా పేస్ట్ లాగా అయ్యి పెరుగు ఎక్కడ కూడా మనకి ముక్కలు ముక్కలుగా ఉండకూడదు అన్నమాట. మొత్తం అంతా కూడా ఒక మంచి థిక్ పేస్ట్గా రెడీ అయిన తర్వాత మనం ముందుగానే చికెన్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసి మంచిగా మిక్స్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 అవర్ పాటు లోపల ఉంచుకోవాలి. బియ్యం కూడా ఒక 1 అవర్ పాటు కన్ఫర్మ్గా నానాలి. అండ్ చికెన్ కూడా ఒక 1 అవర్ పాటు మనకి ఫ్రిడ్జ్లో కన్ఫర్మ్గా పెట్టుకోవాలి. అప్పుడు పీసెస్కి ఏదైతే మనం ఫ్లేవర్స్ అన్నీ వేసామో అవంతా కూడా దానికి పట్టి మనకి బిర్యానీ చాలా మంచి టేస్టీగా అథెంటిక్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు బిర్యానీలోకి కావాల్సిన మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. ఏంటి ఇది పొడులు కాదు, ఏమీ కాదు, పేస్ట్లు అన్నమాట మొత్తం. సో బిర్యానీకి ఎలాగా ఏంటేంటి కావాలనేది ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో యాలకులు, లవంగాలు, చెక్క ఇంకా మిరియాలు వేసుకొని 30 అంటే 30 సెకండ్స్ మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి కొంచెం పేలుతాయి అన్నమాట. పేలుతున్న టైంలో వెంటనే ఒక ఆనియన్, మనం పెద్ద ఆనియన్ ఒకటి పొడవుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. అది మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి మనం ఆయిల్ అంతా కూడా ప్యాన్లోనే ఉంచేసి రిమైనింగ్ అంతా ఆనియన్ పేస్ట్ ఇంకా రిమైనింగ్ మసాలాస్ అన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి మనం షిఫ్ట్ చేసుకొని అది మంచిగా మెత్తగా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఆనియన్స్ తీసేసుకున్న దాంట్లోనే మనకి ఇంకా ఆయిల్ ఉంది కాబట్టి అందులో ఒక 8 to 10 మధ్యలో మన స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. దాంతోపాటు ఒక గుప్పెడు కొత్తిమీర, ఇంకో గుప్పెడు మనకి పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది మనకి వాటర్ అంతా కూడా పోయి మంచిగా దగ్గరగా ఫ్రై అయినంత వరకు, లేకపోతే మనకి పచ్చి వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. సో మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ఇది కూడా మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్కి వచ్చేసాం. నేను ఒక్క గిన్నెలోనే, ఒక్క ప్యాన్లోనే మొత్తం అంతా కూడా ప్రాసెస్ అంతా చేస్తున్నా. మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకున్నా. ఈ ప్లేట్లో చూస్తున్నారు కదా, ఏమేమైతే స్పైసెస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత సన్నగా, చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకున్న ఒక 2 to 3 medium size onions cut చేసుకొని అవి కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏమీ నేను యాడ్ చేయట్లేదు. సో నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయండి, టేస్ట్ అయితే అమేజింగ్ వస్తుంది. అసలు ఎక్కడా కూడా మీరు డిసప్పాయింట్ అవ్వరు. ఫ్రెష్గా మనం మిక్సీ చేసుకున్న ginger and garlic paste and salt వేసుకొని మంచిగా సాట్ చేసుకొని కొంచెం మనకు ఆ పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసుకొని వచ్చి ఇందులో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes మనం మంచిగా టాస్ చేసుకొని దాని తర్వాత మనం దాని మీద మూత పెట్టేసి ఒక అట్లీస్ట్ ఒక 5 to 10 minutes మధ్యలో వరకు మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి అదంతా కూడా మంచిగా కుక్ అయ్యి లోపల ఉన్న మనకి ఆ వాటర్ అంతా కూడా మనకి రిలీజ్ అవుతుంది. మనం ముందుగా ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆనియన్ అది కూడా మనం మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకున్నాం కాబట్టి మనకి ఈజీగానే కుక్ అయిపోతుంది అన్నమాట. ఇది ఒక 5 మినిట్స్ మనం మంచిగా టాస్ చేసుకొని మంచిగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంతకుముందు ఆల్రెడీ మనకి కొరియాండర్ ఇంకా మింట్ పేస్ట్ ఉంది కదా, అది కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకొని ఆయిల్ బయటకు వచ్చినంత వరకు కూడా మనం మూత పెట్టుకొని ఒక లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత హాట్ వాటర్ ఆల్రెడీ నేను మరగబెట్టుకొని పక్కన పెట్టుకున్న వేడి వేడి నీళ్ళు వేసుకొని నేను 2 కప్స్ రైస్కి 3.5 కప్స్ వాటర్ యాడ్ చేశాను. మనం చల్లనీళ్ళు వేస్తే మన టేస్ట్ అంతా కూడా చప్పగా అయిపోతుంది అన్నమాట. సో అందుకే హాట్ వాటర్ యాడ్ చేస్తారు. హాట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత అది మనకు ఒక మంచి బాయిలింగ్ పాయింట్ ఇలా వచ్చిన తర్వాత బియ్యం ఏదైతే మనం నానబెట్టుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టుకున్నామో ఆ రైస్ కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచుకొని ఇంకొక 5 to 10 minutes లోలో పెట్టేసుకోవాలి. మూత అస్సలు తీయొద్దు. ఫైనల్గా హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని పైన మనం ప్లేట్ పెట్టేసుకుంటే మొత్తం ఫ్లేవర్స్ అన్నిటినీ కూడా మనకి బ్యాలెన్స్ చేయడానికి లెమన్ అనేది స్క్వీజ్ చేస్తారు. లో ఫ్లేమ్లోనే ఉంచండి, అసలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు, అడుగు అంటుతుంది. సో మధ్యలో చూసుకోండి. అండ్ మనకి బిర్యానీ అయిపోయిన తర్వాత వెంటనే ఓపెన్ చేసేయద్దు, ఒక 5 to 10 minutes అలా వదిలేసేయండి. మూత తీసిన తర్వాత కూడా మనకి అది ఆల్రెడీ గ్రేవీ కన్సిస్టెన్సీ కాబట్టి కొంచెం మనకి ముద్ద అయినట్టు అనిపిస్తుంది, బట్ అది ముద్ద అవ్వదు. సో మూత తీసి పక్కన పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా గాలికి ఉంచేస్తే అది నార్మల్ కంప్లీట్గా డ్రై అయిపోతుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నది. నాకైతే పర్సనల్లీ నేను చేసిన వంట నాకు చాలా అంటే చాలా నచ్చింది, అందరికీ కూడా చాలా నచ్చింది. కన్ఫర్మ్గా ట్రై చేయండి ఈ సండే. అండ్ మీకు ఎలా కుదిరిందో కూడా చెప్పండి. So don't forget to subscribe my channel. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంకా please do subscribe, like, share and comment. And until then bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.